ఇప్పుడు నా మీద మాట్లాడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఈరోజు కూడా ఇన్నే వాళ్ళు చెప్తున్నారు, మీకు నేను చెప్పాలనుకుంటాను వాడు చెప్తాను. ఈరోజు ఇన్నే వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో మాట్లాడితే, ఈ ఎమ్మెల్యే వచ్చినాక గతములో ఈ ఊర్లో పనిచేసిన ఎమ్మెల్యేలందరికంటే ఈ ఎమ్మెల్యే వచ్చిన తర్వాతనే దౌర్జన్యం ఎక్కువైందంట ఊర్లో. నేను మిమ్మల్ని అడుగుతానా తల్లి, నేను ఎప్పుడన్నా ఎవరి మీదన్నా దౌర్జన్యం చెయ్యంగా మీలో ఒక్కరు చెప్పండి, మగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ ఎవరైనా సరే అమ్మా మీ ఇష్టం. ఒకవేళ మీకు అవగాహన ఉందో లేదో ఇంటికి పోయి అన్నను అడగండి, లేకపోతే మీ బిడ్డలు అడగండి. నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వాళ్ళు చెప్పిన ప్రకారం ఒక్కటి దౌర్జన్యం, ఒక్కటి దౌర్జన్యం, హింసాత్మకమైనటువంటి చర్యలు కానీ, హింసను ప్రోత్సహించడం కానీ, దాదాగిరి చేయడం కానీ, ఆక్రమించడం కానీ, అన్యాయం చేయడం కానీ ఒక్కటి, ఒకే ఒకటి చూపించగలిగితే, ఒకే ఒకటి చూపించగలిగితే రాచమల్లు క్షమాపణ కోరుతాడు. నేను హింసకు దూరం, దౌర్జన్యానికి దూరం, మానవతా విలువలతో అందరినీ ప్రేమించడమే నా మనస్తత్వం. నా దరి చేరి వచ్చిన వారికి ఎవరికైనా సరే నా చేతిలో ఉన్నంత వరకు సహాయం చేయాలనే నిశ్చయాన్ని నిర్ణయించుకునేవాడిని, నా ప్రాణం ఉన్నంత వరకు సహాయం చేయాలని చెప్పి బ్రతికేవాడిని నేను. అందరు ఏమంటున్నారంటే ఊర్లో ఊరందరిది ఒక మాట, ఉలిపిరి కట్టేది ఒక మాట, ఈ తెలుగుదేశం వాళ్ళది అంతే. ఊరంతా ఏమంటున్నారంటే ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఆ ఎమ్మెల్యే అభివృద్ధి చేయలే, ఈ ఎమ్మెల్యే వచ్చినాకనే ఊరు అభివృద్ధి జరిగింది అంటున్నారు. కరెక్టా కాదమ్మా? కరెక్టే. ఈ ఊర్లో నీళ్ళే లేవు, యాముండా కొడుకు పట్టించుకోలే, ఈ ఎమ్మెల్యే వచ్చినాకనే మనకు నీళ్లు వచ్చినాయి అంటున్నారు. ఏ ఎమ్మెల్యేకు దాతృత్వం లేదు నా కొడుకులు, దెంగిన లెక్కంతా ఎత్తి పెట్టుకుంటారు ఇళ్లలో నా కొడుకులు, కోట్లు కోట్లు పిల్లికి బిచ్చం లేదు నా కొడుకులు అని చెప్పి మీరు అందరూ చెప్తుంటారు. ఒక్క ఈ బిడ్డను మాత్రం ఒక్క ఈ బిడ్డను మాత్రం మా ఎమ్మెల్యేకు పెద్ద మనసు ఇచ్చినాడు దేవుడు, ఎవ్వరు బీదోళ్ళు పోయినా ఎముక లేకుండా చేతికి ఇస్తారని చెప్పి మీరంటున్నారు. ఊరంతా మీ బిడ్డను దానపరుడు అంటున్నారు, ఊరంతా మీ బిడ్డను సామర్థ్యం కలిగిన నాయకుడు అభివృద్ధి చేసినాడు అంటారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం నేను దౌర్జన్యపరునంట, నేను అసాంఘికమైన కార్యకలాపాలు చేసి డబ్బు సంపాదించి ఇంట్లో ఎత్తి పెట్టుకున్నానంట. ఇదొక్కటి చాలమ్మా, మీరు ఆలోచన చేయండి, ఏది నిజం ఏది అబద్ధం. సత్యం వైపే నిలబడండి, ధర్మం వైపే నిలబడండి, న్యాయాన్నే గెలిపించండి, అన్యాయాన్నే ఓడగొట్టండి. మా జగన్మోహన్ రెడ్డి గాని మేము గాని ఈ ప్రజాక్షేత్రంలో మీకోసమే నిస్వార్థంగా పనిచేసి ఉంటే, మా జెండా గడప గడపను స్పర్శించి ఉంటే, పేదరికాన్ని మా జెండా ముద్దాడి ఉంటే, ఇంటింటికి మా జెండా సంక్షేమ పథకాలతో ఉపయోగపడి ఉంటే, మీ బిడ్డల భవిష్యత్తుకు నాడు నేడు మన బడి కింద అద్భుతమైనటువంటి రాజబాటను మీకు నిర్మించి ఉంటే, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మీ కుటుంబ సభ్యులను సంరక్షించి ఉంటే, స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబనకు మీ రుణాలు రెండు వందల కోట్ల రూపాయలు ప్రొద్దుటూరులో మాఫీ చేసి ఉంటే, పెన్షన్ మూడు వేలు చేసి మీ ఇంటికి పంపించింటే, నలభై ఐదేళ్లకే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు కొత్త పథకాన్ని తెచ్చి చెల్లెమ్మలకు మీకు ఇచ్చి ఉంటే, ఒకటా రెండా మూడా పదే ఈమె చేసి ఉంటే, నేను నీళ్లు ఇచ్చి ఉంటే, మార్కెట్ కడతా ఉంటే, పైపు లైన్ మారుస్తా ఉంటే, ఆ కాలువలు ఆధునీకరణ చేస్తా ఉంటే, పార్క్ బాగు చేసి ఉంటే, జాతీయ జెండా ఆవిష్కరించి ఉంటే, కొత్త బస్టాండ్ కడతా ఉంటే, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కడతా ఉంటే, ఎన్ని చెప్పాలమ్మా? ఇవన్నీ నిజాలైతే మీ అందరి ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలి. నేను చెప్పినట్టు అబద్ధాలైతే ఒక్క ఓటు మాకు వేయకండి తల్లి. ఒకే ఒక మాట మిమ్మల్ని అడుగుతానా, అబద్ధం నిజం, మీరు నిజం వైపు ఉంటారా అబద్ధం వైపు ఉంటారా? ఈ తల్లుల యొక్క విచక్షణ జ్ఞానానికి వదిలేస్తానా? ఈ తల్లుల మీద అపారమైన నమ్మకం ఈ బిడ్డకుంది, నిజం వైపే ఉంటారని భావిస్తూ సెలవు తల్లి.